Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, అందరికీ శుభోదయం. All of you good morning, happy Sunday. సరే, మీకు హీలింగ్ సెండ్ చేయబోయే ముందు అందరు కళ్ళు మూసుకొని వెన్ను నిటారుగా పెట్టి కూర్చోండి. డీప్ బ్రీతింగ్ తీసుకోండి, ఓకేనా? ఇన్హీల్, ఎక్స్హీల్ చేయండి, ఓకేనా? Ready, start. I accept this positive healing. Thank you universe అని చెప్పుకోండి అమ్మా. మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకోండి. Work schedule busy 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 అయిపోయింది గాయస్. మీరు వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పి నేను ఇవాళ కొంచెం లేట్ అయినా కూడా చేస్తున్నాను.
సరే, ప్లీజ్ ఏంజల్స్, ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా గడవబోతుంది, ఎలా ఉండబోతుంది? Six of pentacles, ace of wands, six of swords, ace of cups, wow, four of wands, ten of swords. Okay, maybe ఈరోజు ఇప్పటిదాకా ఎవరైతే ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఉన్నారో, చీటింగ్కి గురి కాబడి ఉన్నారో, వాళ్ళ లైఫ్లో అంటే పెయిన్ అనుభవించున్నారో ఇన్ బిట్వీన్ ఈ ముందు రోజు వరకు కూడా, ఈ రోజు నుంచి ముందు రోజు వరకు కూడా, ఇప్పటి వరకు కూడా, ఓకేనా? ఎవరైతే ఎక్కడికైనా వెళ్ళిపోదాం దూరంగా, ఎమోషనల్గా కానీ మెంటల్గా కానీ దూరం జరుగుంటే, పెయిన్ పెయిన్ అనుభవించుంటే ఈరోజు ఎమోషనల్గా ప్యాషనేటెడ్గా న్యూ బిగినింగ్ అయ్యే అవకాశం ఉంది. అది మీ హస్బెండ్తో కావచ్చు, మీ వైఫ్తో కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్తో కావచ్చు, whatever it may be. పాస్ట్లో వాళ్ళు ఏదైతే మిమ్మల్ని ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుండా బాధ పెట్టున్నారో, అంటే మీ మీరు ఎంత ప్రేమ చూపిస్తున్నా కూడా వాళ్ళు నెగిటివ్గా పోర్ట్రే చేస్తూ మిమ్మల్ని బాధ పెడుతూ మాటలు అంటూ మైండ్ పరంగా మీ మీకు మీకు వాళ్ళకి ఏదైతే డిస్ట్రాక్షన్స్ ఏర్పడున్నాయో ఈరోజు మీరే కోరుకున్నా లేకపోతే వాళ్ళే మీ లైఫ్లోకి రీ ఎంటర్ అయ్యే అవకాశం కనపడుతుంది. ఎమోషనల్గా కానీ ఇష్టంతో కానీ వాళ్ళు మీతో కమ్యూనికేట్ అయ్యే అవకాశం కనపడుతుంది మీ ఇద్దరి మధ్య స్టెబిలిటీ కోసం. అండ్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే కూడా వాళ్ళు మీతో కొంచెం మ్యానిపులేటివ్గా మాట్లాడుతూ మళ్ళీ మీకు దగ్గర అవ్వాలని ట్రై చేస్తారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ పాస్ట్లో ఇవ్వలేదు, బట్ ఇప్పుడు ఇస్తూ ఉంటారు. ఎమోషనల్గా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తూ ఉంటారు, ఓకేనా? కానీ కానీ వాళ్ళు ఎంత ఎమోషనల్గా మీ ముందు పోర్ట్రే చేసినా మీరు యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్ లేదు. వాళ్ళు సారీ చెప్తారు కూడా మీకు, బట్ వాళ్ళు పైకి ఒకలాగా లోపల ఒకలాగా బిహేవ్ చేస్తున్నారు అనే ఫీలింగ్ మీకు ఉండిపోతుందన్నమాట. మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది వీళ్ళు నన్ను మ్యానిపులేట్ చేస్తున్నారు, ట్రూ కాదు. సో మీకు రిసీవ్ చేసుకోవడం ఇష్టం లేదు. మీకు ఒక మైండ్ సెట్ ఫిక్స్ అయిపోయింది వాళ్ళ మీద, అదే మైండ్ సెట్లో మీరు ఉంటారు అనేది కనపడుతుంది. అండ్ సిక్స్ ఎనర్జీ చాలా ఎక్కువగా కనపడుతుంది ఇక్కడ. సిక్స్ అండ్ ఫోర్, ఓకేనా? వన్ ఎవరిదైతే డేట్ ఆఫ్ బర్త్ మీదో మీ పర్సన్దో వన్ అయినా, టెన్ అయినా, నైన్టీన్ అయినా, at the same time four twenty two అయినా, అండ్ ట్వంటీ ఫోర్ సిక్స్ ఓకేనా? ఈ ఫిఫ్టీన్ ఈ డేట్ ఆఫ్ బర్త్లైనా వన్ ఓకేనా? ఈ ఎనర్జీస్ ఎవరియో చూసుకోండి, వాళ్ళ విషయంలో ఎక్కువ ప్రామినెంట్గా ఉంటుంది. అండ్ టెన్ టెన్ కూడా రైట్. ఇక్కడ రాశుల విషయానికి వస్తే వృషభ రాశి ఎనర్జీ అండ్ మేష రాశి, జెమినై, లిబ్రా, అక్వేరియస్, మిథున, తుల, కుంభరాశులు అండ్ క్యాన్సర్, స్కార్పియో, పైసెస్, కర్కాటక, వృచ్చిక, మీనరాశులు. ఈ ఎనర్జీస్ ఎక్కువ కనపడుతున్నాయి. ఇక్కడ సమ్ ఇంకొకటి కూడా ఏంటంటే జస్ట్ మీరు హోప్స్ అన్నీ కోల్పోయి ఉన్నారు. ప్లస్ ఎవరి మీద ఇంట్రెస్ట్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు జరిగిన ఎట్లా అంటే మనిషి ప్రాణం ఉంది, ఒక వైరాగ్యత్వం, ఎనర్జీస్ లేవు, ఏదో బతుకుతున్నాం అంటే బతుకుతున్నాం అన్నట్టుగా ఎనర్జీస్లోకి మీరు వచ్చేసారు. ఇంక ఇక్కడ దాకా వచ్చిన తర్వాత వాళ్ళు ఎంత మీకు సారీ చెప్పి ఇంకెంత మీకు emotions ని ఆఫర్ చేసినా కూడా మీరు యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో, రిసీవ్ చేసుకునే సిచ్యువేషన్లో లేరు. ఓకేనా? మీ మైండ్ సెట్ ఫిక్స్ అయిపోయింది, వీళ్ళు ఇంతే, వీళ్ళు మారరు, వీళ్ళు అబద్ధాలే, వీళ్ళు ఇన్ అండ్ అవుట్ అవుతూ ఉంటారు, వీళ్ళు అది మీ పర్సన్, మీ లవ్డ్ వన్స్ విషయంలో కావచ్చు, మీ స్పౌజ్ విషయంలోనూ కావచ్చు, మీ రిలేటివ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ విషయంలోనూ కావచ్చు. ఓకేనా? మీరు నమ్మే సిచ్యువేషన్లో ఉండరు. అలాంటి ఎనర్జీస్ కనపడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు మ్యానిపులేషన్స్ ఎక్కువ, చాలా తెలివి, అది మీకు తెలుసు కాబట్టి మీరు మీ ఇంట్యూషన్ మీకు చెప్తూ ఉంటుంది, వీళ్ళు పైకి నటిస్తున్నారని మీకు అర్థమవుతూ ఉంటుంది. ఎన్నిసార్లు చూడలేదు నేను, ఎన్నిసార్లు బాధపడలేదు నమ్మి. సో మీ ఇంట్యూషన్ మీకు చెప్తా ఉంటుంది, మీ అదే మైండ్ సెట్లో ఉండిపోతారు. ఓకేనా? ఈ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్ అనేది కనపడుతుంది. సరే. అండ్ ఇంకొక సినారియో ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ మీతో ఎంగేజ్మెంట్ అయ్యో లేకపోతే పెళ్లి సంబంధాలు మాట్లాడుకొని వెళ్ళి నో చెప్పి మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ మీతో ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తారు. జరిగింది ఏదో జరిగిపోయింది, సారీ అండి. దానివల్ల మీరు ఎన్ని అవమానాలు పడ్డారో, ఎంత బాధ ఫేస్ చేశారో మీకే తెలుసు. సో మళ్ళీ వీళ్ళు వచ్చి మీకు సారీ చెప్పి, లేదా ఈ పర్సనే కానీ ఫ్యామిలీ మెంబర్సే కానీ వచ్చి సారీ చెప్పి ఆఫర్ చేసినా కూడా మీరు యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో ఉండరు. ఎందుకంటే నమ్మే సిచ్యువేషన్లో ఉండరు. సో ఇదొక scenario. Please angels, please guide me. ఈరోజు మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి?
It's up to you. ఎందుకు చెప్తున్నారు it's up to you అని? ఫస్టే చూజ్ ఏ న్యూ డైరెక్షన్, అది సంగతి. Big happy changes. It's up to you అని ఫస్టే ఎందుకు చెప్తున్నారంటే, ఒకవేళ వీళ్ళు రిటర్న్ బ్యాక్ వస్తారు కదా, రిటర్న్ బ్యాక్ వచ్చినప్పుడు వాళ్ళని యాక్సెప్ట్ చేయాలా రిజెక్ట్ చేయాలా అనేది మీదే చాయిస్. ఓకేనా? మీ ఇంట్యూ ఇందాక చెప్పాను మీ ఇంట్యూషనే మీకు చెప్తుందని. ఇక్కడ meditation brings answers, get more information. ఒకవేళ ఈ పర్సన్ వచ్చినా కూడా మీ గట్ ఫీలింగ్ ఏదైతే చెప్తుందో, మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో, వీళ్ళు ఇంతే, వీళ్ళు మారేది కాదు, వీళ్ళు నమ్మాలా వద్దా, ఇట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఒక పర్సనల్ రీడింగ్ అయినా బుక్ చేసుకోండి. లేదు అని అంటే మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది విని మీ డైరెక్షన్ని చేంజ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీళ్ళు చెప్తుంది నిజమా కాదా, ఎందుకు రిటర్న్ బ్యాక్ వచ్చారు, మళ్ళీ ఏ ఇంటెన్షన్తో వచ్చారు, మళ్ళీ చీట్ చేస్తారా, వీళ్ళకి ఏంటి స్వార్థము అనేది వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ అంట చాలా స్ట్రాంగ్గా గ్యాదర్ చేయండి. ఇన్ఫర్మేషన్ తెలుసుకొని కంటిన్యూ చేయాలి అనుకుంటే కంటిన్యూ చేయండి, లేదు అనుకుంటే చూజ్ ఏ న్యూ డైరెక్షన్, ఇంకొక డైరెక్షన్లోకి వెళ్ళిపోండి, వేరే మీ చాయిస్ మీరు వేరే ఎత్తుక్కొని వెళ్ళిపోండి, లేదా మీ వేలో వేరే చాయిస్ డిపెండ్ అయ్యి వేరే మార్గం గుండా వెళ్ళిపోండి, ఈ ఇటు కాకుండా. ఓకేనా? ఏదైనా సరే బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లోకి వస్తాయి. ఎప్పుడు మీరు వేరే డైరెక్షన్ చూస్ చేసుకొని ముందుకు వెళ్ళినప్పుడు it's up to you, మీరు బిగ్ హ్యాపీ చేంజెస్ని చూడగలుగుతారు. ఓకేనా? తర్వాత మీ ఇష్టం అని చెప్తున్నారు angels. Right? This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.